Hi, hello, welcome back to Lakshmi Biology Neet Classes. So మనకి ఇష్యూ నడుస్తూ ఉన్న విషయం మనకు తెలిసిందే. నీట్ స్కామ్ ఎంత జరిగింది అనేసి దాని మీద ఫైట్ అనేది జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు మనకేంటంటే సుప్రీంకోర్టు వాళ్ళు అంటే ఫస్ట్ మనం కేసు ఫైల్ చేయడం వల్ల, అంటే ప్రతి ఒక్కరూ హ్యాండ్స్ రైజ్ చేయడం వల్ల వీళ్ళకి 719, 18, 15 ఎలా వచ్చాయి అని మనం అడిగినందుకు గ్రేస్ మార్క్స్ యాడ్ చేశాము అని చెప్పారు. ఆ గ్రేస్ మార్క్స్ అనేవి ఎలా యాడ్ చేశారు ఏంటి అని చెప్తే వాళ్ళు ఏం చెప్పారంటే, మనకి ఈ యాక్ట్ మీకు ఆల్రెడీ బ్లూ కలర్ కనిపిస్తుంది చూడమ్మా. సో ఈ యాక్ట్ ప్రకారం 2018లో 13 6th మంత్లో WP 551 ఇది యాక్ట్ అమ్మ. సుప్రీంకోర్టులో నుంచి మీకు మీరు క్రోమ్లో ప్రెస్ చేసుకున్నా కూడా మీకు కనిపిస్తుంది. ఈ యాక్ట్ ప్రకారం మేము యాడ్ చేసాము గ్రేస్ మార్క్స్ అని చెప్తున్నారు. కానీ ఈ యాక్ట్ ప్రకారంగా చూసుకుంటే మెడికల్కి ఎక్సెప్ట్ మెడికలు అని వాళ్ళు ఆల్రెడీ చెప్పారు. ఎక్సెప్ట్ మెడికలు అసలు అంటే మెడికల్ వాళ్ళకి యాడ్ చేయకూడదు గ్రేస్ మార్క్స్ ఈ యాక్ట్ ప్రకారం, అవునా? సో కానీ వీళ్ళు యాడ్ చేశారు, అయిపోయింది. నెక్స్ట్ నిన్న మీకు ప్రెస్ మీటింగ్ పెట్టారు. ప్రెస్ మీటింగ్లో పెట్టినప్పుడు కొన్ని క్వశ్చన్స్ అంటే వాళ్ళు ఏం చెప్పారు, ఫస్ట్ మనకి సుబోధ్ కుమార్ ఏం చెప్పారంటే మనకి ఫస్ట్ ఏం చెప్పారు, 24 lakhs students exam రాశారు. ఎన్ని సెంటర్లో? 4750 సెంటర్స్లో 571 సిటీస్లో ఎగ్జామ్ అయితే రాశారు. ఓకే, ఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళలో వీళ్ళకి ఎంతమందికి గ్రేస్ మార్క్స్ యాడ్ చేయడం వల్ల వచ్చాయి అంటే 1600 స్టూడెంట్స్కి గ్రేస్ మార్క్స్ యాడ్ చేశాము అని చెప్పారు. అర్థమైందమ్మా? ఎంతమందికి? 1600 స్టూడెంట్స్కి గ్రేస్ మార్క్స్ యాడ్ చేశాము అని చెప్పారు. Okay, that is the first one. Next మరి 720 67 స్టూడెంట్స్కి వచ్చాయి అన్నారు, అవునా? యాక్చువల్గా అయితే 1 లేదా 2 లేదా 3, మరి అంతమందికి రావడానికి రీజను దానికి కూడా గ్రేస్ మార్క్స్ యాడ్ చేశాము అన్నారు. మరి గ్రేస్ మార్క్స్ యాడ్ చేసినప్పుడు 67 స్టూడెంట్స్లో మీకు 6 సెంటర్స్లోనే ఒక సెంటర్స్లోనే మీకు ఎక్కువ మంది 6 స్టూడెంట్స్కి పైన మీకు 720 ఎలా వచ్చాయి అంటే దానికి ఆన్సర్ ఏం చెప్పారంటే, అక్కడ ఉన్న వాళ్ళు ఆ సెంటర్లో చదివే వాళ్ళు to be talented అంటే ఆ సెంటర్లో ఎగ్జామ్ రాసిన వాళ్ళు, ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు టాలెంటెడ్. అంటే ఇది ఎంతవరకు నానా? అంటే మిగిలిన వాళ్ళు టాలెంటెడ్ కాదా?
సో ఇక్కడ వాళ్ళు ఎస్కేప్ అయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ మీకు 7 గ్రేస్ మార్క్స్ ఎక్కడ యాడ్ అయ్యాయి? ఫిజిక్స్ వల్ల యాడ్ అయ్యాయి అని చెప్పారు. క్లియర్? మరి ఈ 1600 స్టూడెంట్స్కి ఎన్ని సెంటర్స్లో జరిగిందని చెప్తున్నారు? 6 సెంటర్స్లో జరిగింది అంటున్నారు. అర్థమైందా? 6 సెంటర్లో ఓకే 1600 స్టూడెంట్స్కి గ్రేస్ మార్క్స్ యాడ్ అయ్యాయి. అందులో 50% క్వాలిఫై అయ్యారు. దానివల్ల ఏ నష్టము లేదు. అర్థమవుతుందా? దానివల్ల ఏ నష్టం లేదు అని చెప్పారు. ఏ నష్టం లేదు అని ఎట్లా చెప్పగలుగుతారు? ఏ నష్టం లేదు అనేసి అంటే రిమైనింగ్ వాళ్ళంతా ఎగ్జామ్ రాయలేదా? That is the next one. మరి దేని బేస్ చేసుకొని వీళ్ళు గ్రేస్ మార్క్స్ ఇచ్చారు అంటే ఒక కమిటీ అంటారు. That is a Grewal's committee. Grewal's committee ద్వారా వీళ్ళు మార్క్స్ యాడ్ చేశాము అన్నారు. మళ్ళీ నెక్స్ట్ ఏం చెప్పారంటే, మరి ఇప్పుడు రీనీట్ ఉందా లేదా, క్వశ్చన్ పేపర్ లీక్ అయింది లేదా అంటే లీక్ అయిన విషయము ఏమీ చెప్పట్లేదు నాన్న, లీక్ అవ్వలేదు, మేము ఎఫెక్టివ్గా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశాము, ఏ మిస్టేకు జరగలేదు, జస్ట్ వాళ్ళు హాఫ్ అన్ అవర్ ముందు వచ్చేసారు అని చెప్తున్నారు. కానీ ఎగ్జామ్ లీక్ అయింది అనే విషయం అయితే చెప్పట్లేదు. బాగా ఎఫెక్టివ్గా జరిపాను అన్నారు. ఓకే, సో రీనీట్ ఉందా లేదా అనేది మీకు ప్రతి ఒక్కరికి ఒక క్వశ్చన్ ఉంటుంది, అది లాస్ట్లో చెప్తాను. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ ఏం అడిగారంటే, జూన్ 4th ఎందుకు రిలీజ్ చేశారు, జూన్ 14th కదా మీరు చెప్పింది అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, యాక్చువల్గా మేము ఎప్పుడు కూడా ఎన్టీఏ వాళ్ళు ఏ రోజు కూడా పలాని డేట్కి మేము రిజల్ట్ రిలీజ్ చేస్తామని ఎప్పుడు చెప్పలేదు, ఫస్ట్ టైం మేము చెప్పాము. సో ఇప్పటికి రిజల్ట్ అనేది ఆల్రెడీ మా దగ్గర ప్రిపేర్ అయి ఉంది, దానికోసమని మేము జూన్ 4th release చేసాము. క్లియర్? ఓకే, అది వాళ్ళు చెప్పిన రీజన్. నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ ఇంకేం అడిగారంటే, రీనీట్ ఉంటుందా లేదా, మరి ఎంతవరకు జరుగుతుంది, సో ఇది ప్రాబ్లం వచ్చిందా రాలేదా అన్న దానికి వాళ్ళు ఏం చెప్పారంటే, అక్కడ గ్రేస్ మార్క్స్ ఎంతమంది ఎన్ని దేన్ని బేస్ చేసుకొని మీరు గ్రేస్ మార్క్స్ ఎన్ని యాడ్ చేశారు, సో దాన్ని టోటల్ డిస్క్రిప్షన్ ఇవ్వండి అంటే వాళ్ళు ఏమన్నారు అంటే, అతను సుబోధ్ కుమార్ ఏం చెప్పారంటే, మేము ఇంకొక కమిటీ వేసాము, that is a higher committee. So ఆ హయ్యర్ కమిటీ టోటల్గా మళ్ళీ మనకు రీబ్యాక్ అంటే చెక్ చేసి తర్వాత మాకు 1 వీక్లో రిజల్ట్ అయితే మీకు టోటల్గా రిలీజ్ చేస్తాము అని అన్నారు. ఓకేనా? సో ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటి, రీనీటు ఉందా లేదా? రీనీటు మేబీ మ్యాక్సిమం పెట్టచ్చు నాన్న. ఎవరికి పెట్టచ్చు అంటే ఎవరికైతే గ్రేస్ మార్క్స్ యాడ్ అయ్యాయో, వాళ్ళకి మ్యాక్సిమం రీనీటు పెట్టచ్చు.
అర్థమైందా? మ్యాక్సిమం అయితే రీనీట్ పెట్టకూడదనే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకు అంటే మీరు ఒక్కసారి చదివి దానికోసం ఎంతో కష్టపడి చదివి ఎగ్జామ్ రాశారు. మళ్ళీ రీనీట్ అంటే డెఫినెట్గా టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ బయాలజీ చదవాలి, ఫిజిక్స్ చదవాలి, కెమిస్ట్రీ చదవాలి. చెప్పడానికి ఈజీగానే ఉంటుంది, మేము రీనీట్ పెడతాము ఇంతమందికి గ్రేస్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి, ఇది కరెక్ట్గానే ఉంటుంది. మరి వాళ్ళు పెట్టడానికి ప్రాపర్గా ప్రాబ్లం లేదు. మళ్ళీ మీరు ప్రిపేర్ అయ్యి మళ్ళీ మీరు రాయాలంటే చాలా టైం పడుతుంది, అవునా? సో అంటే ఇక్కడ ఏంటంటే మ్యాక్సిమము సో గ్రేస్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి పెట్టొచ్చు అన్న హోప్ అయితే రన్ అవుతుంది. సో నేనేమనుకుంటున్నాను అంటే మనము పెట్టే పిటిషన్స్ వల్ల డెఫినెట్గా సుప్రీంకోర్టు వాళ్ళ నుంచి మన దగ్గరికి ప్రాపర్గా రిజల్ట్ అయితే వస్తుంది, జడ్జిమెంట్ వస్తుంది అని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. రీనీట్ ఉండకుండా ఉంటే బెస్ట్ అనుకుంటున్నాను. ఈ రిజల్టే వాళ్ళకి ఎవరికైతే అంటే మళ్ళీ ఇంకొకటి ఉంది, మేబీ ఎవరైతే ఈ స్కామ్లో ఉన్నారో ఆ స్టూడెంట్స్ని సో అక్కడి నుంచి అంటే ఈ ఎగ్జామ్ నుంచి మేము ఎలిమినేట్ చేపిచ్చేస్తాము అని అంటున్నారు. సో ఇవన్నీ కూడా మనకి క్లారిటీ అయితే ఇంకా ఇవ్వలేదు. ప్రెస్ నోట్ పెట్టింది, అన్నీ కూడా higher committee, higher committee, higher committee check చేసుకొని హయ్యర్ కమిటీ ద్వారా మేము మీకు టోటల్గా ఒక 1 వీక్లో ఇస్తాము అని అయితే చెప్తున్నారు. I hope that. So కానీ మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు అని అయితే నేను చెప్తున్నాను. ఇన్ని డేస్ నేను ఈ వీడియో షూట్ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే, సో ఎక్కువ ఎక్కువగా చెప్పడం వల్ల మీరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. పేరెంట్స్ కూడా ఏంటంటే మా అబ్బాయికి వస్తాయా రాదా, మేబీ కాంపిటీషన్ పెరుగుద్దేమో అన్న ఎక్స్పెక్టేషన్ తోటి ఉంటున్నారు. ఓకే, సో దానికోసం ఏంటి టోటల్గా కొంచెం క్లారిటీ వచ్చిన తర్వాత వీడియో చేద్దాము అనేసి నేను ఇప్పుడైతే వీడియో అయితే చేశాను. యాక్చువల్గా లైవ్లోకి వద్దాం అనుకున్నాను, కానీ నార్మల్గా అయితే ఇప్పుడు వీడియో అయితే షూట్ చేసి మీకు పెడుతున్నాను. అంటే రిమైనింగ్ ఎవరూ కూడా టెన్షన్ పడకుండా దేని గురించి అంటే ఇది డెఫినెట్గా నాన్న కేసు నడుస్తుంది కాబట్టి క్లారిటీ వచ్చేంత వరకు మీకు కౌన్సిలింగ్ అయితే రన్ అవ్వదు. మీరు కౌన్సిలింగ్ జరుగుతుంది అన్న హోప్తో అయితే ఉండొద్దు. సో లిటిల్ బిట్ మనకి డెఫినెట్గా జడ్జిమెంట్ అయితే ప్రాపర్గా రావాలి అని అయితే నేనైతే కోరుకుంటున్నాను. సో జస్టిస్ ఇవ్వమని అయితే కోరుతున్నాం. ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ పెట్టిన ప్రతి ఒక్కరూ మీకోసం అయితే ఇది రన్ చేస్తూనే ఉన్నారు, మీకు న్యాయం జరగడానికి ట్రై చేస్తూనే ఉన్నారు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, ఈ వీడియోస్ అన్నీ షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఏంటంటే మీరు కూడా ఫైట్ చేస్తున్నారు.
అంటే స్టూడెంట్ పర్టికులర్ స్టూడెంట్ అనేది ఇక్కడ తెలియదు నాన్న. ఎక్కువ షేర్ చేయడం వల్ల ప్రతి స్టూడెంట్ కూడా దీనికి ఎగనెస్ట్గా ఉన్నారు, అంటే జస్టిస్ కోరుకుంటున్నారు అనేది అర్థమవుతుంది నాన్న. మీరు చూసి వదిలేయడం కాదు, ఈ చూసిన వీడియోని షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎంతమందికి రీచ్ అయితే అప్పుడు మీకు ఏమవుతుందంటే జస్టిస్ చాలా స్పీడ్గా వస్తుంది. ఇప్పుడు మీకు యూట్యూబ్ ఛానల్లో చెప్పడం వల్లనే మీకు ఇంత ఇష్యూస్ అన్నీ కూడా మీకు క్లారిఫై అవుతున్నాయి. మరి అలాంటప్పుడు మీరు చెప్పకుండా, మీరు షేర్ చేయకుండా అలాగే చూసేసి ఉన్నారనుకోండి, ఓకే, సో మీరు అది అక్కడ వరకు రీచ్ అవ్వదు, మీకు జస్టిస్ చాలా డిలే అవుతుంది నాన్న. ఓకే నాన్న. సో డెఫినెట్గా అయితే ఈ వీడియో అయితే షేర్ చేయండి నాన్న. కానీ వర్రీ అయితే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఎవరైతే నీట్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మాత్రం సో ప్రాపర్గా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ టైం కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా అయితే రెక్టిఫై అయితే చేసుకుంటారు. ఎందుకంటే ఎవరైనా కానీ ఫస్ట్ ఒకసారి మిస్టేక్ చేసిన వాళ్ళు రెండోసారి అయితే మిస్టేక్ చేయకుండానే ఉంటారు, చూసుకుంటారు కూడా. అందుకని ఇంకా మేము నీట్ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇదంతా గ్యాంబ్లింగ్ జరుగుతుంది అనడానికి లేదు నాన్న. సో ప్రిపేర్ అవ్వాలి, నీట్ మేము డాక్టర్ తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళు నీట్ ప్రిపేర్ అవ్వచ్చు. లేదు అనుకుంటే రిమైనింగ్ కోర్సెస్ కూడా ఉన్నాయి ఆల్రెడీ. ఆ కోర్సెస్ గురించి కూడా నేను మీకు ఈ ఛానల్లో చెప్పేసి ఉన్నాను. So me it's a depend on yours నాన్న. ఎవరైతే నీట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలనుకున్నారో వాళ్ళు సీరియస్గా ప్రిపేర్ అవ్వచ్చు, ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ టైంకి మీకు ఏ ప్రాబ్లం ఉండదు. లేదు మేము వేరే కోర్సెస్ నేర్చుకుంటాము చదువుకుంటాము అంటే ఆల్రెడీ వీడియోస్ అయితే నేను పెట్టేస్తున్నాను. ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయి, నేను షూట్ చేస్తున్నాను, పెడుతున్నాను, డే బై డే పెడుతున్నాను, నెమ్మదిగా పెడుతుంటున్నాను. ఎందుకంటే నేను కూడా ఆఫ్లైన్లో ఉంటున్నాను కాబట్టి నాన్న, ఆఫ్లైన్ కాలేజ్కి వెళ్ళి మళ్ళీ మీకు వీడియోస్ పెట్టడానికి కొంచెం డిలే అవుతుంది. So I hope that you can understand my situation, my condition. So మీరే మీకోసం అయితే డెఫినెట్గా నేను ఈ వీడియోస్ అయితే పంపిస్తూ ఉంటాను, షేర్ చేసుకుంటూ ఉండండి.